ఇదిలా ఉంటే EPS 95 scheme కింద మినిమం పెన్షన్ 7,500 రూపాయలు చేయాలని ఇప్పటికే పెన్షన్దారులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ స్కీమ్ కింద కేవలం 1000 రూపాయల పెన్షన్ మాత్రమే అందిస్తున్నారు. 2014లో చివరిసారిగా మినిమం పెన్షన్ 1000 రూపాయలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ స్కీమ్ పూర్వాపరాల్లోకి వెళ్లినట్లయితే భారతదేశంలోని అతిపెద్ద సామాజిక భద్రతా కార్యక్రమాలలో ఒకటి ఎంప్లాయీస్ pension scheme EPS. ఇది employees provident fund organisation EPFO అధికారంలో ఉంది. ఈ పథకం కింద ఉద్యోగులు నెలవారీ పెన్షన్ పొందుతారు. ఇది వారి జీతం మరియు సర్వీస్ పొడవు ఆధారంగా నిర్ణయించబడుతుంది. నవంబర్ 1995 16న ప్రవేశపెట్టబడిన ఈపీఎస్ వ్యవస్థీకృత రంగ కార్మికులకు పదవీ విరమణకు మించి స్థిరమైన ఆదాయాన్ని అందించడానికి ఉద్దేశించారు. కేంద్ర ప్రభుత్వం 2025 కేంద్ర బడ్జెట్లో epfo, ఈపీఎస్ 95 కింద వేతన పరిమితిని రూపాయలు 15,000 నుండి రూపాయలు 21,000కు పెంచాలని ప్రతిపాదించింది. దీని ద్వారా epfo పెన్షన్ పెంపు గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈపీఎస్ 95 కింద గరిష్ట పెన్షన్ నెలకు రూపాయలు 7,500. కొత్త పరిమితిని అమలు చేస్తే అది రూపాయలు 10,050కి చేరుకుంటుంది. అలాగే ఈపీఎస్ 95 ఎన్ఎస్సి కనీస పెన్షన్ను రూపాయలు 1,000 నుండి రూపాయలు 7,500కు పెంచాలని ఇప్పటికే ఈపీఎస్ 95 పెన్షన్దారులు సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే సుప్రీంకోర్టు తీర్పు మేరకు హయ్యర్ పెన్షన్లను అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సుమారు 1,65,000 మంది హయ్యర్ పెన్షన్ కోసం తమ దరఖాస్తులను ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోగా ఇప్పటికే 22,000 మందికి పెన్షన్ పే ఆర్డర్లు లభించాయి. మరోవైపు హయ్యర్ పెన్షన్తో పాటు మినిమం పెన్షన్ 1000 రూపాయల నుంచి 7,500 రూపాయలకు పెంచాలని పెన్షనర్లు చేస్తున్న డిమాండ్ జాతీయ స్థాయిలో ప్రతిరోజు వార్తల్లో నిలుస్తోంది. ఇప్పటికే ఈ విషయంపైన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు తమ విజ్ఞప్తిని తెలియజేశారు. ఇదిలా ఉంటే ఉద్యోగుల provident fund, EPF, pension, group insurance ప్లాన్ల కింద దాదాపు 7 కోట్ల మంది క్రియాశీల సహకారులు కష్టపడి సంపాదించిన డబ్బుకు ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ epfo బాధ్యత వహిస్తుంది. శ్రామిక శక్తి పెరుగుతూనే ఉన్నందున ఈ సంఖ్య క్రమంగా పెరుగుతోంది. కనీస ఈపీఎస్ 95 పెన్షన్ రూపాయలు 1,000 నుండి రూపాయలు 7,500కు పెరగవచ్చని నివేదికలు సూచిస్తున్నాయి. పెన్షన్లు ఎందుకు పెంచాలి? ప్రైవేట్ రంగంలో పనిచేసిన చాలా మంది పదవీ విరమణ తర్వాత ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు.
అందువల్ల ఈపీఎస్ 95 పెన్షన్ పెంచాలనే డిమాండ్ వివిధ సంఘాలు మరియు పెన్షనర్లు ఒత్తిడి చేస్తున్నది. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం. ఈపీఎస్ 95 పెన్షన్ పెంపు ముఖ్యమైన నవీకరణలు. కనీస పెన్షన్ రూపాయలు 7,500కు పెరిగే అవకాశం ఉంది. కొత్త మార్పు 2025 నుండి అమల్లోకి రావచ్చు. పెన్షన్ పెంపుపై కేంద్ర ప్రభుత్వం త్వరలో నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. ఈపీఎస్ 95 పెన్షన్ పొందడానికి అర్హతలు. పెన్షనర్ తప్పనిసరిగా భారతీయ పౌరుడు అయి ఉండాలి. కనీసం 10 సంవత్సరాలులో పనిచేసి ఉండాలి. 58 సంవత్సరాలు నిండి ఉండాలి. ముందస్తు పదవీ విరమణకు 50 సంవత్సరాలు. కంపెనీలు ఈపీఎస్ ఖాతాకు 8.33% జమ చేయాలి. నెలవారీ జీతంలో 1.16% కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. భవిష్య నిధి EPF దేశంలోని ప్రధాన సామాజిక భద్రతా పథకాలలో ఒకటి. ఇది ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత జీవితాలను సురక్షితంగా ఉంచడం లక్ష్యంగా పెట్టుకుంది. EPF పథకాన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ అథారిటీ epfo నిర్వహిస్తుంది. దేశంలోనే అతిపెద్ద ఆర్థిక నిర్వహణ సంస్థ ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ epfo తన సభ్యులందరికీ సులభమైన సేవలను అందించడంలో ఎల్లప్పుడూ ముందంజలో ఉంది. ఈ పథకం సాధారణంగా రెగ్యులర్ ఉద్యోగులుగా నియమించబడిన వారందరికీ అందుబాటులో ఉంటుంది. ఉద్యోగి మూల జీతం మరియు భత్యం శాతం, the dearness allowance. ప్రతి నెలా ఉద్యోగి EPF ఖాతాలో 12% డబ్బు జమ అవుతుంది. ఇప్పటికీ ప్రతి ఉద్యోగికి యుఏఎన్ నంబర్ అందించబడుతోంది. ఈ యుఏఎన్ నంబర్ కింద EPF ఖాతా సృష్టించబడుతుంది. మీరు EPF ఖాతాల బ్యాలెన్స్ను తనిఖీ చేయవచ్చు మరియు PF ఖాతాలో ఎంత డబ్బు ఉందో తెలుసుకోవచ్చు. SMS పంపడం మరియు మిస్డ్ కాల్స్ ఇవ్వడం వంటి వివిధ సులభమైన మార్గాల ద్వారా. దీన్ని ఎలా చేయాలో ఇక్కడ ఉంది. మీ యుఏఎన్ మీ EPF ఖాతాకు లింక్ చేయబడిందని నిర్ధారించుకోండి. 9966044425కు మిస్డ్ కాల్ ఇవ్వండి. అప్పుడు epfo మీ EPF balance వివరాలను మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు SMS ద్వారా పంపుతుంది. అయితే ఈ సేవ కోసం మీరు మీ యుఏఎన్, ఆధార్, పాన్ మరియు బ్యాంక్ ఖాతా వివరాలను కంపెనీ ద్వారాలో నమోదు చేసుకోవాలి. ఈ సులభమైన పద్ధతితో EPF సభ్యులు ఎప్పుడైనా వారి PF ఖాతా యొక్క బ్యాలెన్స్ మొత్తాన్ని త్వరగా తెలుసుకోవచ్చు. లాగిన్ అవ్వడానికి యుఏఎన్ నంబర్ నమోదు చేయండి. పాస్వర్డ్ నమోదు చేయండి.
క్యాప్చా వెర్షన్ను సరిగ్గా నమోదు చేయండి. మీరు లాగిన్ అయిన తర్వాత మీ EPF ఖాతా బ్యాలెన్స్ మరియు ఇతర వివరాలను మీ పాస్బుక్లో చూడవచ్చు. మీరు పాస్బుక్ను PDF ఫార్మాట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, దాని ప్రింటౌట్ తీసుకుని మీ రికార్డులుగా ఫైల్ చేయవచ్చు. ఈ పద్ధతి EPF ఖాతా యొక్క అన్ని వివరాలను సులభంగా మరియు సురక్షితంగా తనిఖీ చేయడంలో సహాయపడుతుంది. ఎస్ఎంఎస్ ద్వారా. ఎస్ఎంఎస్ ద్వారా తెలుసుకోవడానికి మీరు 7738299899 నంబర్కు epfo అని టైప్ చేసి ఒక ఖాళీని వదిలి యూఏఎన్ నంబర్ను నమోదు చేయాలి. ఇక్కడ కూడా మీరు PF balance వంటి వివరాలను సందేశం రూపంలో పొందవచ్చు.